భారతమాతకు జేజేలు, గాంధీ తాతకు జేజేలు అంటారు. ఈ జేజేలు అనే కవితాత్మక ఈ గేయం ఏంటంటే, జేజేలు అనగానే పిల్లల్లో ఒక ఉత్సాహం వస్తుంది, పదాన్ని తీసుకొని చెప్పడం అనేది. సో భారతమాతకు జేజేలు అంటున్నారు, వెంటనే గాంధీ తాతకు జేజేలు. ఈ గేయంలో ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలను కి అన్వయిస్తూ వాక్యాన్ని వేశారు. మహారాష్ట్రులనేమో మహావీరులు అని చెప్పారు, ఉత్కళులు ఏమో ఉజ్వలులు అని చెప్పారు, తర్వాత ఆ కర్ణాటకులు కరుణామయులు అని, తర్వాత గుజరాతీలు ప్రజాబంధువులు అని. అంటే ఇలా ఆ దానికి సరిపడేటువంటి అంటే పద్యాల్లో ఛందస్సు, అద్భుతమైనటువంటి ఛందస్సు వేసి పద్యాలు రాసినటువంటి అనుభవం కదా వారికి. సో ఈ పదాల ఆ రిధం పడే పడేలాగా కూడా అలా అస్సామీలనేమో ఆర్తావనులు అన్నారు. తర్వాత ఢిల్లీ జనులేమో చల్లని వారు అట, ఢిల్లీ జనులు చల్లని వారు, పంజాబులు బహు బలాఢ్యుడు అని కూడా చెప్పారు. రాజపూజ్యులని రాజస్థానీలను గురించి చెప్పారు, ప్రేమ పాత్రులు అని బీహారీలను గురించి చెప్పారు. మళ్ళీ ఇంతమందిని గురించి చెప్పారు. మరి తెలుగు వారిని గురించి ఏం చెప్పారా మన దాశరథి గారు అని చూస్తే, ఆంధ్ర మాతకు జేజేలు, అమృత హృదయులకు జేజేలు అంటారు. <laughs> ఆ తెలుగు వాళ్ళమందరట ఆంధ్ర ఆంధ్రులమందరం అమృత హృదయులం అని చెప్పడము అంటే ఇది ఎంతో చాలా చక్కని భావాన్ని ఆ పొడసూపుతో వచ్చినటువంటి గేయాలు ఇలాంటివి. ఇవి ఇలాంటివి ఇప్పుడు మనకి ఈ కాలంలో ఉన్న పిల్లలకు కూడా పెట్టి నేర్పిస్తే చక్కగా వాళ్ళు ఆ మంచి పిల్లలుగా భావి భారత పౌరులుగా ఎదిగే అవకాశాలు.